Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన హుజూరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణయ్. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రఘుపాల్ రెడ్డి, ఎంపీటీసీ జీడీజే దేవేందర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పుకోండి. అవిద్య వాసనయ ప్రవర్తమానే అస్మిన్ సంసారే మనుష్య జన్మ నవవిధానాం మహాపాతక ఆదీనాం సద్యః అపరో ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్యరూపం కన్యారిష్యే కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణై విశ్వంభరః పంచభూతాః సాక్షి.
మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్ర.
ఒక లక్ష తులాల బంగారం, సాలగ్రామ షోడశ దానాలు అంటే పదహారు దానాలు ఇవ్వాలట. మరి ఇద్దామా? ఆవు భూమి, ఓ యాభై ఎకరాల భూమి. సమేత శ్రీ రామచంద్ర స్వామినః కృపయా శ్రీ అభయ మహతి నానాయోనిషు కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం పరమార్థమనోవాంఛ ఇష్టకామ్యార్థ ఆనుకూలత ధనకనక వస్తువాహనాది అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామినః పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాంబురే తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ ఆయుః కీర్తిం ప్రదాంతో భాగధేయే దైవేనం ప్రళయతి బ్రాహ్మణ ఆరుహేయముద్ధరేత బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరైవేనం దేవతాభిరుద్ధరతి యావతైర్వై దేవతాస్తాः సర్వా వేదవిద బ్రాహ్మణేవ భవంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్య ఇవేద వేదమస్కుర్యాన్న శ్రీలంగీతయే దేత ఏవ.
ప్రీణాతి భవతి పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామినః పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు.
ఈరోజు మనం పిలవగానే వచ్చి మన కళ్యాణంలో పాల్గొని.
వల్బాపూర్ గ్రామంలో ఆంజనేయ స్వామి హనుమంతుడి గుడి ప్రథమ వార్షికోత్సవంలో దాన్ని చూసుకొని సీతారాముల కళ్యాణం ఎంతో గొప్పగా చేస్తున్నారు. నాకు వచ్చి చెప్పాను, నేను నన్ను పిలిచినందుకు ఇక నిర్వాహకులకు, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నా. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను పిలిచి ప్రత్యేకంగా సన్మానించినందుకు కూడా ధన్యవాదాలు, నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇట్లాంటి పూజలు ఎన్నో మనం చేసుకుంటే ఊరు బాగుంటుంది. ఎందుకంటే మా మా ఊరు సింగాపురం, హుజురాబాద్ మండల్, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. దాంట్లో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, కళ్యాణం ప్లస్ ఇట్లా అనేక రకాలుగా పూజలు నిర్వహించుకుంటుంటాం. సో భక్తులందరూ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటే ఆ దేవుడు మన గ్రామానికి, వారితో పాటు మన కుటుంబానికి అంతా వారు ఆశీర్వాదం.